దశమి రోజు చేసిన పూజ ఒక రాజు కూలిపోయిన అదృష్టాన్ని ఎలా నిలిపిందో తెలుసా? మార్గశిర మాసంలో దశమి రోజు అత్యంత శుభదినమని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజు ఒక చిన్న పూజ చేసిన అదృష్టం కదలకుండా నిలుస్తుందట. ఒక రాజుకు జరిగిన ఈ సంఘటన వినండి, మీ జీవితంలో కూడా వెలుగు వస్తుంది. పూర్వం విష్ణుకుండుల దేశంలో ధర్మవర్మ అనే రాజు ఉండేవాడు. న్యాయం, ధర్మం, ప్రజల పట్ల ప్రేమతో ఆయన పేరు అంతా దేశంలో ప్రసిద్ధం. కానీ కాలక్రమంలో రాజ్యం మీద దుష్ఫలితాలు వచ్చాయి. పంటలు చెడిపోయాయి, ధనం తగ్గిపోయింది, ప్రజలు బాధపడడం మొదలైంది. రాజు ఎంత ప్రయత్నించినా రాజ్యం మునుపటిలాగా నిలబడలేదు. ఒకరోజు రాజు చాలా బాధ అడవిలోని ఒక ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ ఒక యోగి ధ్యానం చేస్తూ కనిపించాడు. రాజు దుఃఖం చూసి యోగి అన్నాడు, ధర్మవర్మ, దేవతల ఆశీర్వాదం లేకపోతే రాజ్యం బలహీనమవుతుంది. మరుసటి రోజు మార్గశిర దశమి. ఈ రోజున శ్రీ మహావిష్ణువు ప్రత్యేకంగా భక్తుల ప్రార్థనను ఆమోదిస్తాడు. యోగి ఇచ్చిన ఉపదేశం ఇది. దశమి రోజు ఒక దీపం వెలిగించి ఓం నమో నారాయణాయ అని 108 సార్లు జపించిన వారికి అదృష్టం నిలబడుతుంది. వారి ఇంట్లో దరిద్రం చేరదు. రాజు మరుసటి రోజు ఎదురు చూశాడు. మార్గశిర దశమి వచ్చేసింది. రాజు తన రాజ్యంలో ఎలాంటి రాజసింహాసనాలు కాదు, సాధారణ మట్టి దీపంతో విష్ణువుకు నమస్కరించి పూజ ప్రారంభించాడు. అతడు శ్రద్ధగా 108 సార్లు నమో నారాయణాయ మంత్రం జపించాడు. ఆ జపం పూర్తయ్యాక రాజ్యం అంతా ఒక స్వచ్ఛమైన కాంతితో నిండిపోయింది. అకస్మాత్తుగా ఆ కాంతిలో నుంచి శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. రాజు గడగడలాడుతూ నమస్కరించాడు. విష్ణువు అన్నారు, దశమి రోజు నీ భక్తి శుద్ధమైనది. నీ రాజ్యం మీద ఉన్న దోషాలు ఇప్పుడే తొలగిపోయాయి. అలా చెప్పి విష్ణువు ఆశీర్వదించాడు. ఆ రోజు తర్వాత పంటలు తిరిగి పుష్కలంగా పండాయి. ఖజానాలలో ధనం పెరిగింది. ప్రజల ముఖాల్లో ఆనందం వెలిగింది. శాంతి, ధర్మం రాజ్యంలో నిలిచాయి. అందరూ అర్థం చేసుకున్నారు మార్గశిర మాసంలోని దశమి అత్యంత పవిత్రమైన రోజు అని. దశమి రోజున చేసిన ఓం నమో నారాయణ జపం 10 రెట్లు ఫలిస్తుంది. ఈ రోజు విష్ణువుకు దీపం వెలిగించడం అత్యంత శుభప్రదం. ఇంట్లో ఉన్న దోషాలు, అడ్డంకులు తొలగి ఇల్లు శాంతి, ధనం, ఆరోగ్యం పెరుగుతాయి. ఇది ఆశీర్వాదం నిలిచే రోజు. చేసిన పూజ తప్పక ఫలిస్తుంది. మరి మీరు ఈ రోజు ఏం చేశారు? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.